చాలా మందికి వాళ్ళు ఆన్లైన్ లో ప్రొడక్ట్స్ కొన్న తర్వాత వాటికి ఏమైనా ఇష్యూ వస్తే వాటికి వారంటీ ఉన్నా సరే ఎలా క్లెయిమ్ చేసుకోవాలో తెలియదు. చాలా మంది ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరలో సర్వీస్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళి చూపిస్తారు. లేదా పెద్ద ప్రోడక్ట్ కానీ కాస్ట్లీ ప్రోడక్ట్ అనుకోండి, వాళ్ళ దగ్గర సర్వీస్ సెంటర్ లేకపోయినా సరే వేరే ఊరు వెళ్ళి మరీ చూపిస్తారు. అదే చిన్న గ్యాజెట్స్ అనుకోండి, లైక్ బ్లూటూత్ స్పీకర్స్ కానీ, హెడ్ ఫోన్స్ కానీ, ఇయర్ బడ్స్ కానీ, వాచెస్ కానీ ఎటువంటి ఉంటే చూసారా, వాటికి ఏమైనా ఇష్యూ వస్తే వాళ్ళ దగ్గరలో సర్వీస్ సెంటర్ ఉంటే తీసుకెళ్తారు, లేకపోతే వదిలేస్తారు చాలా మంది. ఇటువంటి ప్రొడక్ట్స్ కి వాటికి వారంటీ ఉంటే మీరు ఆన్లైన్ లోనే క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మీకు ఇష్యూ వచ్చిన ప్రొడక్ట్ ఏ కంపెనీదో ఆ కంపెనీ వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ వెబ్సైట్ లో వారంటీ అండ్ సపోర్ట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీకు వచ్చిన ఇష్యూని మెన్షన్ చేయండి. లేదా కంపెనీకి సంబంధించిన కస్టమర్ కేర్ కాల్ చేసినా సరే మీరు వారంటీ అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. వన్స్ మీరు టికెట్ రైజ్ చేశాక ఆ కంపెనీ నుంచి మీకు మెయిల్ వస్తుంది, మీ ప్రొడక్ట్ సంబంధించిన ఇమేజెస్ పంపించమని. ఇమేజెస్ పంపించిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళైతే పికప్ అయితే అరేంజ్ చేస్తారు. మాక్సిమం చాలా కంపెనీస్ వాళ్ళే సొంతంగా పికప్ అరేంజ్ చేస్తారు. కొన్ని కంపెనీస్ వచ్చేసరికి మనల్ని వాళ్ళ కంపెనీకి కొరియర్ అయితే చేయమంటారు. వన్స్ ఆ ప్రొడక్ట్ సర్వీస్ సెంటర్కి వెళ్ళిన తర్వాత దాన్ని వెరిఫై చేసి రిపేర్ చేయగలిగితే రిపేర్ చేస్తారు, లేదా మీకు కొత్త ప్రొడక్ట్ అయితే డెలివరీ చేస్తారు మీ ఇంటికి. మాక్సిమం రేర్ కేసెస్ లో మాత్రమే ఆ ప్రొడక్ట్ ని రిపేర్ చేసి పంపిస్తారు. నేను చూసినంత వరకు అయితే మాక్సిమం అన్ని కొత్త ప్రొడక్ట్స్ పంపించేశారు నాకైతే. ఈ వారంటీ క్లెయిమ్ ప్రాసెస్ గురించి నేను ఫుల్ డెప్త్ గా యూట్యూబ్ లో ఒక వీడియో అయితే చేశాను. ఆ లింక్ బయోలో ఇస్తాను, అక్కడ నుంచి చెక్అవుట్ చేసుకోండి.